ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ డేట్ మరో ఆరు రోజుల్లో ఉంది. పార్టీల అధినేతలు ఇంకా వాళ్ళ ఆగమనం కాలేదు ఆంధ్రప్రదేశ్కి అండ్ హైదరాబాద్కి. లోకేష్ వస్తే హైదరాబాద్కి వెళ్తారేమో, చంద్రబాబు వచ్చినా హైదరాబాద్కి వెళ్తారేమో, తర్వాత ఆంధ్రప్రదేశ్కి వస్తారేమో. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నేరుగా ఆంధ్రప్రదేశ్లోనే తాడేపల్లికి అయితే తన నివాసానికి చేరుకుంటారు. అయితే చంద్రబాబు నాయుడు ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తున్నారు సమాచారం లేదు. ఆయన వచ్చినప్పుడు వచ్చినట్లు సమాచారం లేదు. నారా లోకేష్ ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడున్నారు సమాచారం లేదు. పవన్ కళ్యాణ్ అసలు ఎక్కడున్నారు, ఎప్పుడు కనపడతారు సమాచారం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ ఆయన లండన్లో ఉన్నారు, ఫ్యామిలీతో పర్సనల్ ట్రిప్ వెళ్ళారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదవ తేదీ వస్తారు అని చెప్పి ఇంతకుముందు ఒక వార్త వచ్చినా లేదు, ఆయన కూడా జూన్ ఒకటవ తేదీ సాయంత్రానికి తన నివాసానికి చేరుకోబోతున్నారు. జూన్ ఒకటవ తేదీ రాత్రి వరకు తన నివాసానికి చేరుకోబోతున్నారు. ఏ రోజైతే ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయో జూన్ ఒకటి ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ పోల్ వచ్చిన రోజే జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ పోల్ వచ్చినప్పుడే తన ఎంట్రీ ఉంటుంది. ఒకటవ తేదీ రాత్రికి వస్తున్నారు సీఎం ఇక్కడికి. అండ్ నెక్స్ట్ ఇంకా ఒకటవ తేదీ రాత్రి వస్తారు. నాలుగో తేదీ ఉదయం పదకొండు వరకు ఎవరు అధికారంలోకి వస్తారనే విషయం తెలిసిపోతుంది. అండ్ ఎగ్జిట్ పోల్స్ కూడా చాలా వరకు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తాయి. కొన్ని దగ్గర కొన్నిసార్లు తప్పొచ్చు, కొన్నిసార్లు దగ్గరగా కూడా వచ్చి ఉండొచ్చు, కొన్నిసార్లు నిజమవ్వచ్చు, కొన్నిసార్లు వాళ్ళకు వాళ్ళ అంచనాలకు అందని ఫలితాలు కూడా అంది ఉండొచ్చు. సో మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ వచ్చిన రోజే జగన్ గారు వస్తున్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.